తెలంగాణ కోసం పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో ఆనాడు ఏ నినాదంతోనైతే తెలంగాణ ఇచ్చిండ్రో దానికి భిన్నంగా కేసీఆర్ పదేళ్లలో ఒక ఉద్యోగం కూడా ఇయ్యలే. నీళ్ళంటే కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టి మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండు. నిలు నిధులు నిల్వ ఉన్న రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణను మరి రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ చేసి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చి ఇందిరమ్మ ఇండ్లకు కూడా శ్రీకారం చుట్టి మరి ఇంకా కూడా సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ కోసం మరి ఆ కలలు కావ నిజం కావాలని మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొన్నం ప్రభాకరన్న గారు నియోజకవర్గానికి మరి హుస్నాబాద్ను ఒక మోడల్ నియోజకవర్గంగా చేస్తాడని, దానికి అధికంగా నిధులు తెస్తాడని ఈ ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ.
విమర్శ చేసి బాగా వాస్తవాలు మాట్లాడేటోళ్ళు చెప్తారు. ఈ సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా బాగా చేసింది, బాగా చేస్తుంది. ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ మార్క్స్ వచ్చినాయి, ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. కాకపోతే ఇంకా చేయవలసి ఉంది. పదమూడు అంశాలు ఏమైతున్నాయి ఇంకా చేయవలసి ఉంది, ఇంకా చేయాలి. చేయడానికి కూడా ఈ ప్రభుత్వం రెడీగా ఉన్నది. అటువంటిది మన ప్రాంతం కూడా హైదరాబాదు లేకపోతే ఒక బారామతి లెక్క పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా లెక్క అయ్యే అవకాశాలు ఉంది. మీరంతా పాజిటివ్గా ఆలోచించాలి ప్రజలని సందర్భంగా మా అభిప్రాయం వ్యక్తం చేస్తూ సోనియా గాంధీ గారికి పుట్టినరోజు సందర్భంగా వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, దేశ ప్రజలందరికీ, కాంగ్రెస్ వాళ్ళకు శుభాకాంక్షలు.
సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మనం సోనియా కానుక ఇచ్చినాం. ఆ రోజు సోనియా గాంధీ గారు ఎంతో కఠినమైన నిర్ణయం తీసుకొని మనం విద్యార్థులు కానీ మన తెలంగాణకు సంబంధించిన వారు అనేక మంది మరణించినారు కాబట్టి వారి ఆత్మత్యాగాలకు ఆమె చెల్లించడం ఏ రకంగానో మనం అధికారం కోల్పోయినాం. అయినా కూడా పది సంవత్సరాల తర్వాత మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఈ రోజు ఆమెకు ఇదే సంతోషంగా ఆమె ఇచ్చిన దానికి తెలంగాణ ప్రజలు కృతజ్ఞతగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించినారని ఆమె మనసులో ఉంది. అదే రకంగా రాబోయే రోజులలో కూడా ఇదే రకంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ స్థానిక సంస్థలలో కానీ ఏ రకంగా ఎన్నికలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారాలు.
వేడుకలు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమందరం చాలా ఘనంగా కూడా ఆమెకు అరవై ఎనిమిదో పుట్టినరోజు మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ జెండా ఎగురవేసి ఆమెకు కానుకగా ఇవ్వడం అనేది జరిగింది. ఈరోజు ఒక తల్లికే తెలుసు బిడ్డల ఆవేదన ఏందనేది. విద్యార్థుల మరణాలను ఆమె తట్టుకోలేక ఆమె తెలంగాణ మనకు కానుకగా ఇచ్చి అధికారం కోల్పోయినా కూడా ఈ రోజు మళ్ళీ మనం నిలదొక్కుని ఆమెకు మళ్ళీ బర్త్డే కానుకగా మనం తెలంగాణలో జెండా ఎగురవేసి ఆమె కానుకగా ఇచ్చినాం. తల్లి సోనియా వంద.